రైతు సోదరులు నమస్కారం. నేను మీ Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం జాతీయ లైవ్ స్టాక్ మిషన్ పథకం గురించి తెలుసుకుందాం. యాభై శాతం సబ్సిడీతో ఉన్న ఏకైక పథకం జాతీయ లైవ్ స్టాక్ మిషన్ పథకం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video and subscribe the channel. రైతులు, నిరుద్యోగులు, సహకార సంఘాలకి ఉపాధి ఉత్పత్తి లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం National livestock mission పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇందులో భాగంగా మనం పెట్టుకోవాలనుకున్న యూనిట్స్ చూసుకుంటే పశువుల దాణా తయారీ, కోళ్ల పెంపకం, గొర్రెలు మరియు మేకల పెంపకం మరియు పందుల పెంపకాన్ని ప్రోత్సహించేందుకు యాభై శాతం సబ్సిడీపై ఈ పథకం మనకు అందిస్తుంది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం మాంసం, గుడ్లు ఎగుమతి చేయడాన్ని ప్రోత్సహిస్తూ పట్టణ గ్రామీణ ప్రజలకు జీవనోపాధి కల్పించడం. ఈ పథకం కింద గరిష్టంగా కోటి రూపాయల యూనిట్ విలువతో యాభై శాతం సబ్సిడీ మనం పొందవచ్చు. ముందుగా గొర్రెల పెంపకం యూనిట్ గురించి తెలుసుకుందాం. యూనిట్ పరిమాణం వంద ఆడగొర్రెలు, ఐదు మగ పొట్టేళ్లకు సబ్సిడీ పది లక్షలు పది లక్షలు లోన్ తీసుకోవాలి. లేదా రెండు వందల ఆడగొర్రెలు, పది పొట్టేళ్లకు ఇరవై లక్షలు లోన్ తీసుకుంటే ఇరవై లక్షల సబ్సిడీ వస్తుంది. మూడు వందలు ఆడగొర్రెలు, పదిహేను మగజీవాలకు పెట్టుబడి లేదా లోను ముప్పై లక్షలు తీసుకున్నట్లయితే ముప్పై లక్షల సబ్సిడీ వస్తుంది. నాలుగు వందల ఆడగొర్రెలు, ఇరవై మగజీవాలు పెట్టుబడి లేదా లోన్ నలభై లక్షలు పెట్టినట్లయితే నలభై లక్షల సబ్సిడీ వస్తుంది. ఐదు వందల ఆడజీవాలు, ఇరవై ఐదు మగజీవాలు తీసుకున్నట్లయితే యాభై లక్షల లోను కానీ పెట్టుబడి పెట్టినట్లయితే యాభై లక్షలు సబ్సిడీ కింద మనకు సమకూరుతుంది. మేకల పెంపకానికి కూడా ఇదే యూనిట్ పరిమాణం వర్తిస్తుంది. కోళ్ల పెంపకం చూసుకున్నట్లయితే యూనిట్ విలువ ఇరవై ఐదు లక్షలు, అందులో ప్రభుత్వం సబ్సిడీ పన్నెండు లక్షల యాభై వేలు అందిస్తుంది. మిగిలిన యాభై శాతం నిధులు బ్యాంకు రుణం కానీ స్వయంగా కానీ సమకూర్చుకోవాలి. ఇందులో భాగంగా వెయ్యి గ్రామీణ కోళ్ల పెంపకం చేపట్టి గుడ్లు, పిల్లలను ఇతరులకు అమ్ముకోవడం ఈ పథకం యొక్క ఉద్దేశం. దాణా తయారీ యూనిట్ యూనిట్ విలువ ఒక కోటి, సబ్సిడీ యాభై లక్షలు, దాణా తయారు చేయాలి. పందుల పెంపకం పందుల బ్రీడింగ్ ఫార్మ్ పెట్టడం ద్వారా పిల్లలు, మాంసం అమ్ముకోవాలి. యాభై ఆడపందులు, ఐదు మగ పందులు, యూనిట్ విలువ ముప్పై లక్షలు, అందులో పదిహేను లక్షలు సబ్సిడీ. వంద ఆడపందులు, పది మగ పందులు, యూనిట్ అరవై లక్షలు, అందులో ముప్పై లక్షలు సబ్సిడీ. రాష్ట్ర స్థాయిలో అర్హులను ఎంపిక చేసి లబ్ధిదారులకు మొదట సబ్సిడీలో యాభై శాతం నిధులు అందజేస్తారు. యూనిట్ ప్రారంభించిన రెండేళ్ల తర్వాత మిగిలిన సగం సబ్సిడీలు బ్యాంకులో జమ చేస్తారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం షెడ్డు నిర్మాణం, నీటి వసతి ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకానికి రైతులు, స్వయం సహకార సంఘాలు, పరిమిత సంఘాలు, నిరుద్యోగ యువత, సొంత భూమి కానీ లీజు భూమి కానీ తీసుకున్న వారు అర్హులు.
గొర్రెలు, మేకలు, కోళ్ళు మరియు పందుల పెంపకంలో తగిన అనుభవం కలిగి ఉండాలి. దరఖాస్తు చేసుకునే విధానం: ఆన్లైన్లో డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ NLM డాట్ ఉద్యోగమిత్ర డాట్ ఇన్లో దరఖాస్తు చేసుకోవాలి. రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేసిన కమిటీ ద్వారా లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నట్టుకు జత చేయవలసిన పత్రాలు: దరఖాస్తుదారుల వాటాధనం ధృవీకరణ పత్రము, అంటే బ్యాంకు నుంచి బ్యాంక్ కన్సెంట్ లెటర్ ఒకటి ఇస్తారు. దరఖాస్తుదారుల వివరములు, దరఖాస్తుదారుల చిరునామా రుజువు, దరఖాస్తుదారుల గత మూడు సంవత్సరాల ఆదాయ పన్ను చెల్లింపు వివరములు, దరఖాస్తుదారుల గత ఆరు మాసాల బ్యాంక్ స్టేట్మెంట్ వివరాలు, దరఖాస్తుదారుల ఆధార్ కార్డు, పాన్ కార్డు, దరఖాస్తుదారుల శిక్షణ ధృవీకరణ పత్రము, దరఖాస్తుదారుల అనుభవ ధృవీకరణ పత్రము, దరఖాస్తుదారుల ఫోటో, దరఖాస్తుదారుల సంతకం. NLM మిషన్ కింద స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్లు సబ్సిడీ పథకాన్ని అమలు చేస్తున్నాయి. మరింత వివరాలకు, సందేహాలకు సమీపంలో ఉన్న మండల పశు వైద్యశాలకు వెళ్ళి అధికారులను సంప్రదించండి. వారు పూర్తి వివరాలు అందిస్తారు.